నమస్తే, welcome to AV news. Janagama జిల్లాలో విచ్చలవిడిగా వెలిసిన బెల్ట్ షాపులను నివారించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురువారం రోజున జనగామ తహసీల్ కార్యాలయం నుండి జనగామ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయం వరకు మద్య మహమ్మారి భూతం వేషధారణతో నూతన రూపంలో ర్యాలీ నిర్వహించి అనంతరం కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ఈ అహల్య అధ్యక్షత వహించగా సిపిఎం జిల్లా కార్యదర్శి మేకు గనకారెడ్డి, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎంవి రమణలు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల వాగ్దానాల్లో బెల్ట్ షాపులను నిషేధించి ప్రజలను రక్షిస్తానని హామీ ఇచ్చారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు, రాపర్తి సోమయ్య, జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, జోగు ప్రకాష్, సుంచు విజేందర్, పోతు కనూరి ఉపేందర్, చందు నాయక్, బోడా నరేందర్, ఎండి షబానా, మునిగేల రమేష్, కోడేపాక యాకయ్య, ఎండి అజార్, మండల కార్యదర్శి గంగాపురం మహేందర్, గుండబోయిన రాజు, నాయకులు తూడి దేవదానం, కళ్యాణలింగం, బాల్ని వెంకట మల్లయ్య, పందిళ్ల కళ్యాణి, పల్లెర్ల లలిత, ఇంచ ఎల్లయ్య, బోట్ల శ్రావణ్, పాము శ్రీకాంత్, గోసంగి శంకరయ్య, తాండ్ర ఆనందం, ధర్మ భిక్షం, సుమా, ఇంజ ఎల్లయ్య, కనకచారి, నాగరాజు, మణిరత్నం, కొమ్ము గల్లమణి, పడిగి పల్లి బాలమణి, శివ, మురళి, విచిత్ర వేషధారణలో భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు గంగరబోయిన మల్లేష్ రాజ్, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బ్రాండీ షాపులు నిరోధించడం కోసం తక్షణం ఎక్సైజ్ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ షాంపిల్గానే ఈ ధర్నా చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే మా జిల్లా కార్యదర్శి గారు చెప్పారు, డిసెంబర్ చివరి వారం వరకల్లా ఇక్కడ బెల్ట్ బ్రాండీ షాపులు నిరోధించి జనగామ పట్టణ ప్రజల, జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని, అదే రకంగా యువత ఆరోగ్యాన్ని, మహిళల పుస్తల తాళ్లలో అమ్మల పిల్లలను కాపాడాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే రానున్న రోజులలో ఈ జనగామ జిల్లాలోని భావ సారూప్యత కలిగినటువంటి సంఘాలను, అదే రకంగా మహిళా శక్తిని, యువజన విద్యార్థి శక్తిని కూడగట్టి మద్యం మహమ్మారిని తరిమి కొడతామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ జిల్లాలో 47 మాత్రమే లైసెన్సు కలిగిన బ్రాండీ షాపులు ఉన్నాయి. మరి ఈ జిల్లాలో ఎన్ని వేల బ్రాండీ షాపులు నడుస్తా ఉన్నాయో ఇప్పుడే మన జిల్లా కార్యదర్శి గారు చెప్పారు. సుమారు ఒక అంచనా 3000 పైన ఉంటాయని చెప్పేసి అని. అంటే లైసెన్స్ ఇచ్చిందేమో 47కి, అమ్మబడుతున్నదేమో 3000 షాపులు. మరి ఎట్లా అమ్ముతా ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి అంటే ఇక్కడ ఈ జిల్లాలో బెల్ట్ బ్రాండీ సిండికేట్ వ్యాపారం రాజ్యం వెళ్తా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మన వాళ్ళు చెప్తా ఉన్నారు, మన ఒక ఊర్లే, మరిగడి ఊర్లే, వాళ్ళ ఊర్లే రోజుకు బ్రాండ్ షాప్ నుంచి వెళ్ళి 2 లక్షల రూపాయల సరుకు కొనుక్కోపోతున్నారట రెండు దుకాణాలు కలిసి. ఈ లెక్కల ఎన్ని గ్రామాలు మన సారు చెప్పిండు ఇప్పుడే 208 గ్రామాలు అంటే గ్రామానికి ఒక 2 లక్షలు వేసుకుంటే ఎంత అంటే రోజుకు 4 కోట్ల రూపాయలు ప్రజల ఆస్తులు, ప్రజల పైసలు, కార్మికుల కష్టజీవుల పైసలు, పత్తేరిన పైసలు, కూలి చేసిన పైసలు, అనికి ఆహార పథకం పోయిన పైసలు, పెన్షన్ పైసలు దోచుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకున్నా. ముందుగా చెప్పిండు బెల్ట్ షాపుల కోసం బెల్ట్ తీస్తా అని చెప్పేసి అని, ఎక్కడ బెల్ట్ దాచిపెట్టిండో ఏమో కనబడతలేదు. రేవంత్ రెడ్డి గారు జనగామలో తీసిన బెల్టును, నీ బెల్ట్ నీకు గుర్తు చేస్తా ఉన్నాం, తక్షణం బెల్ట్ బ్రాండీ షాపులను నిరోధించాలి, లేకుంటే ఎంట పడతాము జనగామ జిల్లా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది అధికారులు అడుగుతా ఉన్నారు, రాష్ట్రంలో ఎక్కడ జరుగుతలేదు ఇక్కడ ఎందుకు చేస్తారు అని చెప్పేసి అని. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ జనగామ అంటే చైతన్యం, జనగామ అంటే పోరాటం, జనగామ అంటే ధిక్కారం. ఇదేదో కాకతాళీయంగా చెప్తున్నది కాదు. 300 ఏళ్ల క్రితం సర్దార్ సర్వాయి పాపన్న నిరూపణ చేసిండు. అట్లనే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఊపిరి లూది పురుడు పోసి తెలంగాణ నైజాము నవాబును తరిమి కొట్టింది జనగామ జిల్లా అని చెప్పేసి తెలియజేసుకున్నాం. అట్లనే మొన్నటి దాకా నియంతగా ఉన్న ముఖ్యమంత్రి జనగామ ఇత్తాని డోకాబాజీ వేషమెత్తే నువ్వు జనగామ ఇస్తావా బిడ్డ, సస్తావా, నీ సంగతి తేల్స్తామని చెప్పేసి అని ఎర్ర జెండా జనగామ చౌరస్తాలో నిలబడ్డది, జిల్లా వచ్చింది. అట్లనే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ బెల్ట్ బ్రాండీ షాపులు తక్షణం కనుక బంద్ చేయకపోతే రానున్న రోజులలో ఈ జిల్లా ప్రజానికాన్ని సమీకరించి దశలవారీ ఉద్యమం చేపడుతూ కలెక్టరేటు ఆఫీసును, కార్యాలయాన్ని, అధికారులను దిగ్బంధం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు ఎక్సైజ్ అధికారులను, అదే రకంగా పోలీసు డిపార్ట్మెంట్ను, రెవెన్యూ అధికారులను, 3 డిపార్ట్మెంట్లను సమన్వయం చేసి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి బెల్ట్ షాపుల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి అని తెలియజేస్తూ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు తలుపులు పెట్టుకున్నావు, గేట్లు పెట్టుకున్నావు, ఇది సరి అయిన పద్ధతి కాదు. ఈ జనం దగ్గరికి వచ్చి సమాధానం చెప్పాలి, లేకుంటే కాసేపు చూసినాక మేమే మీ ఆఫీస్ గోడలు బద్దలు కొట్టుకోనైనా గేట్లు బద్దలు కొట్టుకోనైనా వస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రావాలి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు వెంటనే, రావాలి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు వెంటనే సమాధానం చెప్పాలి.
రావాలి, రావాలి, రావాలి.
బెల్ట్ బ్రాండ్ షాపులపై ఎక్సైజ్ సూపరింటెండెంట్ సమాధానం చెప్పాలి.
సమాధానం చెప్పాలి,
బెల్ట్ బ్రాండ్లపై ఎక్సైజ్ సూపరింటెండెంట్.
సమాధానం చెప్పాలి.
నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు పెద్దలు, thank you.
ఈరోజు
పేద రైతులు, వ్యవసాయ కార్మికులు, మధ్యతరగతి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. మేము గత సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి గ్రామాల్లో మా పార్టీ శాఖ మహాసభలు జరిగినాయి. ఈ మహాసభల సందర్భంగా మేము గ్రామాల్లో వెళ్ళినప్పుడు ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న విషయాన్ని చెప్పడం జరిగింది. ఎవరైతే మా బ్రాండ్ షాప్ అక్కడ బెల్ట్ షాప్ నిర్వహిస్తారో చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళకు కూడా రాత్రి 12 గంటల వరకు కూడా నిద్రలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్ని విషయాలు గమనించి జిల్లాలో జరుగుతున్న అన్ని విషయాల మీద జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి అనేక సందర్భాల్లో దృష్టికి తీసుకుపోవడం జరిగింది. జిల్లాకు ఉన్నతాధికారి, జిల్లా పరిపాలనాధికారి దృష్టికి కూడా గత నెల రోజుల క్రితం అయ్యా జనగామ జిల్లాలో మరి జిల్లా కలెక్టర్ గారికి ఈ జనగామ జిల్లాలో పెద్ద ఎత్తున మరి మద్య వేర్లై అన్ని రకాల డిపార్ట్మెంట్లు దీన్ని మరి సమన్వయం చేసుకొని నివారించాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అతి లేదు, గతి లేదు, స్పందన లేదు. ఈ జిల్లాలో పోలీస్ యంత్రాంగం, టాస్క్ ఫోర్స్, రెవెన్యూ కలిసి ఈ మూడు డిపార్ట్మెంట్లు కలిసి దీన్ని నివారించాల్సిన అవసరం ఉంది. సోదరులారా, ఎక్కడైతే లైసెన్స్ ఉందో అక్కడ మందు అమ్ముకొని, కానీ విచ్చలవిడిగా మందు అమ్మడం వల్ల పెద్ద ఎత్తున ప్రజలు నష్టపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటను ఈ రోజు ఒకవైపు ప్రజలకు పనులు లేక ఆదాయం పడిపోయి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి పిల్లల్ని చదివించుకోలేక, ఫీజులు కట్టలేక, మరి దవాఖానకి వెళ్తే మందు బిళ్ళలు కొనుక్కోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే ఈ మద్యం మహమ్మారి అనేది ప్రజల్ని తీవ్రంగా పట్టి పీడిస్తున్న విషయాలు మనం గమనంలో తీసుకోవాలి. ముఖ్యంగా మహిళా లోకానికి మేము పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా జనగామ జిల్లాలో ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడో నెల్లూరులో ప్రారంభమైనటువంటి ఉద్యమం తెలంగాణ దేశవ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. ఆ నెల్లూరులో ప్రారంభమైనటువంటి సారా వ్యతిరేక ఉద్యమం సారా నిషేధించడానికి వచ్చింది. అదేవిధంగా జనగామ జిల్లాలో ప్రారంభమైన ఉద్యమం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు అరికట్టే విధంగా మన పోరాటం, మన స్ఫూర్తి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనం ప్రజలకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయట్లేదు. ప్రజలను రక్షించండి, ప్రజల ప్రాణాలు కాపాడండి అని మనం కోరుతున్నాం. అందుకనే సోదరులారా, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ప్రభుత్వం అలాంటి అడుగులు ఈ జిల్లాలో ఉన్నటువంటి కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడాలి, వాళ్ళను ప్రజలను రక్షించాలని మేము మరి విన్నవించుకోవడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మద్యాన్ని అరికట్టడంలో చాలా ఘోరంగా ఫెయిల్యూర్ అయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గ్రామాల్లో గమనిస్తే, తండాల్లో గమనిస్తే 30 నుంచి 35 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు ఎక్కువగా భర్తలు లేకుండా మరి వితంతువులుగా ఉంటున్న పరిస్థితి ఉంది. దానికి ఏందని మరి అధ్యయనం చేస్తే మద్యానికి బానిసై తాగి చనిపోతున్నటువంటి వాళ్ళు యువకులు ఎక్కువగా ఉన్నారు. ఈ జిల్లాలో సీరియస్ గా.
అవుతుందా అని వాళ్ళు కూడా చెప్పిండ్రు కళ్ళు అమ్ముడు పోవట్లేదని. ఎందుకంటే బెల్ట్ షాపులు అంటే నిత్యావసర సరుకుల కిరాణం షాపుల కంటే ఎక్కువైనాయి సార్, దానివల్ల అమ్ముడు పోవట్లేదని బెల్ట్ షాపులు లేకుండా చేస్తారని అక్కడ కూడా చెప్పిండు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిర్రు, నిన్నగాక మొన్న చెప్పినావు, సభలో చెప్పినావు, మరి మాటలేమో చెప్తున్నావు, ఆచరణలేమో బెల్ట్ షాపులు ఉంటున్నాయి. బెల్ట్ షాపులు తీయడం కాదు, బెల్ట్ షాపులు పెరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మాకు కూడా ఎక్సైజ్ అధికారులు పరిచయం ఉన్నారు. చాలా మీటింగ్లలో మేము కూడా అంటున్నాం, అయ్యా మరి ప్రభుత్వం ఏమో బెల్ట్ షాపులు తీసేస్తా అంటుంది, మరి మీరేమో షాపులు పెట్టుకోండి పెట్టుకోండి అని ప్రోత్సహిస్తున్నారట, మరి మీటింగులు ఏం చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. పైకి నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు పైకి బాగానే చెప్తున్నారు, కానీ లోపల మీటింగులు మాకేం చెప్తున్నారంటే మాకు టార్గెట్ పెడుతున్నారు, ఎక్కువ అమ్మాలని చెప్పి అంటున్నారట. అంటే మనం బట్టల షాపులోకి పోతాం కదా, ఎక్కువ అమ్మితే 2 కొంటే ఒకటి ఫ్రీ అని, అట్లా మాకు కూడా ఒకటి ఫ్రీ ఇచ్చేటట్టు ఎక్కువ అమ్ముడు పోయేటట్టు ప్రయత్నం చేయాలి. ఏ సర్కిల్లో ఎక్కువ అమ్ముడు పోతే వాళ్ళకు ప్రశంసలట. కార్యక్రమం ఇక్కడ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమం జరగట్లేదు. కానీ ఈ కార్యక్రమం అనేటువంటిది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బెల్ట్ షాపులు రద్దు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేయడం అనేటువంటిది మీ అందరికీ మరొకసారి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నా. ఇది రద్దు చేయడం అంటే చాలా మంది అనుకుంటారు సిపిఎం పార్టీ అధికారులకు అడిగిపోయింది, అడిగింది, ఒక్కసారి అడుగుతారు, 2 సార్లు అడుగుతారు, వదిలిపెడతారేమో అని. కానీ ఇక్కడ సిపిఎం పార్టీ జనగామ జిల్లాలో సిపిఎం పార్టీ ఒక్కసారి 2 సార్లు అడిగి వదిలిపెట్టేటువంటి పార్టీ కాదు. ఇది గుడిసెలేస్తే ఎన్నిసార్లు ఊడబీకినా అదే స్థానంలో ఎర్ర జెండాను నిలబెట్టినటువంటి పార్టీ ఇది. అందుకోసం ఎర్ర జెండా భయపడదు. ఎందుకంటే ఈ యొక్క షాపులు నడవాలంటే కొంతమంది అధికారులు గాని కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతోటి ఈ యొక్క షాపులు నడుస్తా ఉన్నాయి. ఈ షాపులు నడవడం వల్ల ఆరోగ్యానికి నష్టం, మహిళలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటది అని చెప్పి చెబుతా ఉన్నాం. దాన్ని తగ్గియడం, లేకుండా చేయడం. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంటి? మద్యం తాగండి అని చెప్పి ప్రోత్సహిస్తున్నారు. అందుకే సిపిఎం పార్టీకి కోపం వస్తే ఆ బోర్డు కూడా బీకుతాం, మద్యాన్ని ప్రోత్సహించే బోర్డు పెడదాం, నిషేధం కాదు ప్రోత్సహించేటువంటి బోర్డు పెట్టాలి. అందుకోసం మీరు నిజాయితీగా ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది ఆచరణలో ఎక్సైజ్ అధికారులు కూడా అమలు చేయాలని చెప్పి అంటున్నాం. కలెక్టర్ గారికి ఇచ్చారు, పోలీసు వాళ్ళకి ఇచ్చారు, అందరికీ కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మెమోరాండం ఇచ్చి కలిసి చెప్పడం జరిగింది. ఎక్సైజ్ వాళ్ళకి సిపిఎం పార్టీ చెప్పాలా, మీకు మేము వచ్చి మెత్త నిషేధం చేయాలని చెప్పి చెప్పాలా? అందుకోసం ఎక్సైజ్ అధికారులు ఖబర్దార్, వెంటనే ఈ జిల్లాలో ఉన్నటువంటి బెల్ట్ షాపులని వెంటనే రద్దు చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇది ఒక జనగామ జిల్లాలనే కాదు, రాష్ట్ర సంఘంగా మేము కూడా.
అదే సందర్భంగా సోదరులారా, ఈరోజు జనగామ జిల్లా వ్యాప్తంగా 280 గ్రామాలు మనకు జనగామ జిల్లాలో ఉన్నాయి. ఒక్కొక్క గ్రామంలో 20 నుంచి 30 బెల్ట్ షాపులు అంటే సుమారు 2000 వరకు బెల్ట్ షాపులు ఉన్నాయి. గ్రామాల్లో గతంలో ప్రజల అవసరాలు తీర్చడానికి కిరాణం షాపులు ఉండే, ఇప్పుడు కిరాణం షాపుల కంటే ఎక్కువ కూడా బెల్ట్ షాపులు మద్యం ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ బెల్ట్ షాపులు గ్రామాల్లోకి